2025 సంవత్సరానికి వృషభ రాశి ఫలాలు. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం శుభ ఫలితాలను అందిస్తుంది. ఈ సంవత్సరంలో కెరీర్, ఆర్థిక పరిస్థితి, కుటుంబ జీవితం, ప్రేమ సంబంధాలు, ఆరోగ్యం వంటి విషయాల్లో అనుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. కెరీర్ మరియు ఆర్థిక పరిస్థితి. ఈ సంవత్సరం కెరీర్లో పురోగతి సాధిస్తారు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అనుకూల సమయం. ఆదాయం పెరుగుతుంది, కొత్త ఆస్తులు చేకూరతాయి. వ్యాపారస్తులకు లాభదాయకమైన సంవత్సరం. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, బదిలీలు కలిసి వస్తాయి. కుటుంబ జీవితం. కుటుంబంలో శాంతి, ఆనందం నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు కొనసాగుతాయి. శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఉంది. కొత్త పరిచయాలు లభిస్తాయి. ప్రేమ మరియు సంబంధాలు. ప్రేమ సంబంధాల్లో అనుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. భాగస్వామితో సాన్నిహిత్యం పెరుగుతుంది. వివాహితులకు సంతోషకరమైన సంవత్సరం. సింగిల్స్కు కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం సాధారణంగా ఉంటుంది. చిన్న ఆరోగ్య సమస్యలు ఎదురైనా త్వరగా కోలుకుంటారు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం, సమయానికి వైద్య సలహాలు పొందడం మంచిది. విద్య. విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. చదువులో మంచి ఫలితాలు సాధిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశం ఉంది. కృషి, పట్టుదలతో ముందుకు సాగండి. సలహాలు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఆర్థిక వ్యయాలను నియంత్రించండి. కుటుంబ సభ్యులతో సంబంధాలను మెరుగుపరచండి. పని ఒత్తిడిని నిర్వహించడానికి సమయ నిర్వహణపై దృష్టి సారించండి. ఆధ్యాత్మికతపై దృష్టి సారించండి. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి శుభ ఫలితాలను అందిస్తుంది. సహనం, పట్టుదలతో ముందుకు సాగితే విజయాలు సాధించవచ్చు.